తదాస్తు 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 తదాస్తు.
తదాస్తు వెంకటరమణ గోవింద గోవింద గోవింద.
గోవింద గోవింద.
విద్యగారి చేతుల మీదుగా చిరుకానుక.
అది
తదాస్తు.
తదాస్తు. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.
శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియ ప్రతిష్టతి. చక్కగా దీవించండి అమ్మా, వాళ్ళ మనసులో కోరిక నెరవేరాలని దీవించండి. మగపిల్లాడు ధైర్యంగా మరి చక్కగా ఒకసారి చప్పట్లు కొట్టి అభినందనలు తెలియజేయాలి. అమ్మా నువ్వు ఇంట్లో కూర్చో, ఇక నేను చూసుకుంటాను ఈ బాగోగులు అంటుంది. అప్పుడు తిట్టారు, ఎంత బాగా తిట్టారు అంటుంది అనమాట. అమ్మాయి శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియ ప్రతిష్ఠ. అండి నాకు పండు తాంబూలం ఇచ్చారా నాగులకి? ఓకే. సత్సంకల్ప సిద్ధిరస్తు, మనోవాంఛ ఫల సిద్ధిరస్తు, స్వామి అనుగ్రహ. మా సోదరుడు కృష్ణారావు చంటి అని ముద్దుగా పిలుచుకుంటాం. ఇదిగో చక్కగా స్వామివారి అనుగ్రహ ప్రసాదంగా సన్మానం, లడ్డు ప్రసాదం. సత్సంకల్ప సిద్ధిరస్తు, మనోవాంఛ ఫల సిద్ధిరస్తు, స్వామి అనుగ్రహ ప్రాప్తి. ఒక గిఫ్ట్ బాక్స్ తీసుకున్నాను. సత్సంకల్ప సిద్ధిరస్తు, మనోవాంఛ ఫల సిద్ధిరస్తు, స్వామి అనుగ్రహ ప్రాప్తిరస్తు. మంత్రాలు చదువుతూ క్రతువుని దిగ్విజయంగా జరిపిస్తున్నాడు. మా కళ్యాణ బాబు కూడా చక్కటి గిఫ్ట్ బహుకరిస్తున్నారు. పళ్ళు అమ్మా లడ్డు ప్రసాదం. ఇటు చూడండి అన్న, ఒకసారి ఇటు చూడండి ఫోటో. అది వెరీ గుడ్, అంతే.